ఆ నలుగురు స్నేహితుల ఆలోచన ఎంతోమంది కరోనా రోగులకు ఆపన్నహస్తంగా నిలిచింది. కరోనా కష్టకాలంలో ఎన్నో కుటుంబాలకు మనోధైర్యం నింపింది. కరోనా వలయంలో చిక్కుకుని దిక్కుతోచని స్థితిలో ఉన్న రోగులకు ప్రోటీన్లతో కూడిన భోజనం అందించి కరోనాను జయించేందుకు దోహదపడ్డారు. హరీష్ స్పోర్ట్స్ అధినేత త్రాగటం హరీష్ తన మిత్రులతో కలిసి రోజుకు 500 మంది కరోనా రోగుల ఇళ్లకు భోజనం ప్యాకెట్లు అందించి ఆసరాగా నిలిచారు. కరోనా వచ్చిందంటే తోబుట్టువులు సైతం దూరం పెడుతున్న సమయంలో వారి ఇళ్లకే వెళ్లి సాయం అందిస్తున్న హరీష్ మిత్ర బృందం అంతరంగాన్ని మా కరస్పాండెంట్ నవీన్ రాజ్ మనకు అందిస్తారు.
కరోనా సెకండ్ వేవ్ తూర్పుగోదావరి జిల్లాలో ఉధృతంగా ఉన్న పరిస్థితి మనకు తెలుసు. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 35,000 కేసులు అయితే ఇప్పటివరకు నమోదన్నాయి. వీటిలో మూడో వంతు హోమ్ ఐసోలేషన్లో ఉండి వైద్యం పొందుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎక్కువ మంది ఇళ్లల్లో ఉండి వంట చేసుకోలేని పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్న తరుణంలో కాకినాడలోని కొంతమంది మిత్రులు, హరీష్ స్పోర్ట్స్ ఇలాంటి కొంతమంది మిత్రులందరూ కలిపి రోగులకి ఇళ్ల దగ్గరికే భోజనాలు పట్టుకెళ్ళి వాళ్ళకి సఫరీలు చేస్తూ త్వరగా కోలుకోవాలని చెప్పే సదుద్దేశంతో వీళ్ళు చేస్తున్న భోజనం ప్యాకెట్లు కూడా ఇంటికి తీసుకెళ్ళిస్తున్న పరిస్థితి ఉంది. కాకినాడలో కనీసంగా రోజుకి 500 మంది రోగులకి వీళ్ళైతే భోజనం ప్యాకెట్లు ఇస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఏ ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు, అసలు ఎంతమందికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, అసలు కాకినాడని ఎన్ని జోన్లుగా విడదీసి ఈ ఫుడ్ ప్యాకెట్స్ పంపిణీ జరుగుతుందో హరీష్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏ ఉద్దేశంతో మీరు స్టార్ట్ చేశారు, అసలు ఏ విధంగా మీ సప్లై జరుగుతుంది?
ముందు మేము యాక్చువల్గా ఈ కరోనా ఉధృతి చాలా తీవ్రంగా ఉన్నప్పుడు మేము అందరూ కంపల్సరీ ఎవ్వరు హోమ్ క్వారంటైన్లో ఉన్న వాళ్ళు అందరూ అందరి పరిస్థితి లేకుండా ఉన్నారు వాళ్ళు. మేమందరూ ఒక టీం కింద ఏర్పడి, హరీష్ టీం కింద ఏర్పడి మొత్తం వీళ్ళందరికీ మనం ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కోవిడ్ ఉన్న హోమ్ ఐసోలేషన్లో ఉన్న వాళ్ళకి, హోమ్ క్వారంటైన్లో ఉన్న వాళ్ళందరికీ మనం సర్వీస్ చేద్దాం, వాళ్ళందరికీ ఇంటికి వెళ్ళి ఇద్దామంటే మా ఫ్రెండ్స్ కూడా వెంటనే పట్టాభిరామయ్య వీళ్ళందరూ స్పందించి వెంటనే చేద్దామని మేము వాట్సాప్లో మెసేజ్లు పెట్టి అందరికీ చేరుకునేలా చేసాం. ఫస్ట్ రోజు ఒక 35 మెంబర్స్ వచ్చారు. తర్వాత నెక్స్ట్ డే 50 మెంబర్స్ వచ్చారు. నెక్స్ట్ డే 84 మెంబర్స్ వచ్చారు. తర్వాత ఇలాగ అవుతుంటే మేము ఫస్ట్ యాక్చువల్గా సుబ్బయ్య హోటల్ నుంచి 15 డేస్ చేయించామండి. తర్వాత హోమ్ క్వారంటైన్లో మా పట్టాభిరామయ్య గారు శ్రద్ధగా ఒక ఆయన దగ్గర మన కోవిడ్ ఉన్న పేషెంట్లకి ఏమైతే గమ్మున రికవర్ అవుతారో దాని గురించి వారు శ్రద్ధగా తీసుకుని ఒక ప్రత్యేకంగా యోగా మాస్టర్ గారి పేరు యోగా గురు హేమప్రసాద్ గారు చూసుకుని ఇలాగ ఇంటీరియర్గా వాము సంబంధించింది కానీ మామూలుగా ఇమ్యూనిటీ బాడీ పెరగనాకి అన్ని ప్రత్యేకించి శ్రద్ధగా కూరలు కానీ రైస్ కానీ ఒక జీరా రైస్ మొత్తం అన్నీ పేషెంట్కి సంబంధించిన పని చేయించి శ్రద్ధగా దగ్గరుండి చేయించి ప్రతి ఇంటింటికి ఇప్పుడు దగ్గర స్టార్ట్ అయ్యి అచ్చంపేట దగ్గర నుంచి స్టార్ట్ అయ్యిందండి ఇది. ఇప్పుడు మన చుట్టుపక్కల 10 కిలోమీటర్లు ఇవ్వని ప్రదేశం లేదంటే వాళ్ళు వాట్సాప్ చేసిన వెంటనే వాళ్ళు కోవిడ్ పేషెంట్ అని చెబితే వాళ్ళు కూడా స్పందించి దాతలు కూడా ఇప్పుడు వచ్చి మేము ఎవరిని అమౌంట్ పరంగా మనం అనుకోలేదండి. వాళ్ళే చూసి వాళ్ళు ఏమైనా పేషెంట్లు వాళ్ళు ఏదైనా స్పందించి మాత్రం వాళ్ళ ముందుకు వచ్చి ప్రోత్సాహం చేస్తున్నారని. ఇంతకీ వీళ్ళందరికన్నా చెప్పాలంటే మా టీము చాలా వీళ్ళ నుంచి వీళ్ళ పరిస్థితి చూస్తుంటే రోజు భయంగానే ఉంది. ఎందుకంటే వీళ్ళు ఈ టైం నుంచి బయలుదేరండి కోవిడ్ పేషెంట్ల దగ్గరికి ఒక 200 మెంబర్స్ నుంచి 300 మెంబర్స్ దగ్గరికి ఇంటింటికి టచ్ చేసి వెళ్తున్నారు. కానీ ఇలాగే వీళ్ళ మనం చేస్తున్నట్లుగా నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడటం లేదు కానివ్వండి, ఏ డివిజన్లో ఆ డివిజన్లో ఒక యువకులు కానీ పెద్దవారు కానీ చొరవ తీసుకుని కొంచెం కోవిడ్ పేషెంట్లకి ఎప్పుడో మన ఫంక్షన్లు అవి చేసుకున్నాం, లాస్ట్లో చేసుకున్నాం, ఇంతమంది భోజనం పెట్టాం, ఇంతంత అడవాటు చేస్తాం అనేది కాకుండా ఈ రోజున మాత్రం 10 మందికి పెట్టండి, వాళ్ళు 10 మంది భోజనాలు పెట్టి కోవిడ్ పేషెంట్ని ఈ కష్టకాలంలో అందరినీ ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.